నమస్కారము. నా వీడియోలో క్యాప్షన్ MLA లకు సలహాలు సూచనలు అని ఉంది. అదేంటి మాకేం సలహాలు ఇస్తారని అనుకుంటున్నారా? నిజమే, మరి మీరు విజ్ఞులు, మీకు అన్నీ తెలుసు, మంచి అవగాహన ఉంటుంది. అయినా సరే నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. స్టేట్ గవర్నమెంట్కి రెవెన్యూస్ మేజర్లీ GST మీద వస్తుంది, లైసెన్సెస్ అండ్ అప్రూవల్స్ మీద వస్తుంది, స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ మీద వస్తుంది, లిక్కర్ మీద వస్తుంది. ఇలాగా చాలా ఉన్నాయి. అయితే నేను కొన్ని పాయింట్స్ మాత్రమే టచ్ చేయాలనుకుంటున్నాను. ఒకటి GST and SGST, రెండు government approvals and permissions or licenses. ఈ మేజర్గా మనము డిస్కస్ చేద్దాము. As an MLA, okay, మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. గవర్నమెంట్ పాలసీస్ డెసిషన్స్లో మీరు పాల్గొంటారు, మీది యాక్టివ్ రోల్గా ఉంటుంది, మీకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అసెంబ్లీ అటెండ్ అవ్వాలి, డిఫరెంట్ మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉంటారు, కండక్ట్ చేస్తూ ఉంటారు. కొంత టైము మీరు మీ నియోజకవర్గంలో స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టేట్కి వచ్చే రెవెన్యూస్ మీరు అనుకోవచ్చు, పెట్టుబడులు తీసుకురావాలి, ఇండస్ట్రీస్ నెలకొల్పాలి, ఆటోమేటిక్గా సంపద సృష్టించవచ్చు. Okay, definitely it has to be done. But me side నుంచి మీ కాన్స్టిట్యుయెన్సీలో కూడా మీరు మీ కాంట్రిబ్యూషన్ ఏంటో చెప్పాలి. కొంత సంపద మీరు కూడా సృష్టించాలి.
దానికోసమని కొన్ని పాయింట్స్ డిస్కస్ చేస్తున్నాను. First point, GST. GST అంటే మీకు తెలుసు, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. కొన్ని ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. పెట్రోలియం ప్రోడక్ట్స్ కానీ, లిక్కర్ కానీ, ఎలక్ట్రిసిటీ. అదర్వైజ్ అన్ని ప్రోడక్ట్స్కి, సర్వీసెస్కి జిఎస్టి అప్లికబుల్. మరి ఈ జిఎస్టి కలెక్షన్స్ మనం పెంచుకునే అవకాశం ఉందా? ఎస్, ఉంటుంది. మీ ఏరియాలో, మీ కాన్స్టిట్యుయెన్సీలో దగ్గర దగ్గర సబ్జెక్టు కరెక్షన్ అనుకోండి, 150 విలేజెస్ ఉంటాయి, 3-4 టౌన్స్ ఉంటాయి. పాపులేషన్ కూడా 2, 2.5, 3 lakhs వరకు ఉండొచ్చు. సో మీ కాన్స్టిట్యుయెన్సీలో అన్ని రకాల బిజినెస్లు జరుగుతాయి. ఈ జిఎస్టి గురించి మాట్లాడేటప్పుడు ఒక మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. కిరాణా షాప్. కిరాణా షాప్కి before starting the business, shops and establishment registration అవసరం. దీనికి ఫీజు పే చేయాలి. అలాగే బిజినెస్ మొదలైన తర్వాత పర్చేస్, సేల్స్ చేస్తారు కదా, సో ట్రేడ్ లైసెన్స్ కావాలి. దీనికి కూడా ఫీజు కట్టాలి. సో ఈ వ్యాపారం చేసే వాళ్ళకి ఈ రెండు మ్యాండేటరీ లైసెన్సెస్ ఉన్నాయా లేదో చూసుకోవాలి. Because government gets revenue out of these factors. అలాగే షాప్స్లో హోల్సేల్, రీటైల్ బిజినెసెస్ చేస్తూ ఉంటారు. బ్లాక్ మార్కెటింగ్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి తెలుసు కదా, సెకండ్ సేల్స్ అంటాం. అంటే బిల్లు లేకుండా అమ్మేస్తూ ఉంటారు. అలా అయితే మనకి జిఎస్టీ రాదు. సో ఈ బ్లాక్ మార్కెటింగ్ ఎక్కడెక్కడ ఏ ఏ పాకెట్స్లో ఉంది, దాంట్లో లూజ్ ఎండ్స్ ఏమైనా ఉన్నాయా, దాన్ని రెక్టిఫై చేయాలి. చేయగలిగితే జిఎస్టీని పెంచుకునే అవకాశం ఉంది.
అలాగే హోటల్ బిజినెస్ ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ పర్మిషన్ కావాలి, జిఎస్టి రిజిస్ట్రేషన్ కావాలి, then food safety licence కావాలి, ఈఎస్ఐ రిజిస్ట్రేషన్ కూడా కావాలి. సో వీటి మీద కూడా, ఈ రిజిస్ట్రేషన్స్ పర్మిషన్స్ మీద కూడా గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది. అలాగే ఫ్యాక్టరీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, వీళ్ళు కూడా బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళకు కూడా రిక్వైర్డ్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయో లేదో, లైక్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, లేబర్ లైసెన్స్ కానీ, sales tax registration, ESI registration ఇవన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎందుకు చెప్తున్నాననే పాయింట్ డిస్కస్ చేద్దాము. Because అన్నీ ఉంటే మన కలెక్షన్ స్టేట్వి పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే Town and Country Planning Department, ఎవరైనా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకున్నా, ల్యాండ్ డెవలప్మెంట్ చేసుకోవాలన్నా అప్రూవల్స్ కావాలి ఈ డిపార్ట్మెంట్ నుంచి. దీనికి ఫీజు కట్టాలి. సో అన్ని అప్రూవల్స్ జరుగుతున్నాయా లేదా, దీంట్లో ఎక్కడైనా లొసుగులు ఉన్నాయా, ఇక్కడి నుంచి ఈ డిపార్ట్మెంట్స్ ఏమైనా ఇన్కమ్ ఇంక్రీజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అలాగే మీ ఏరియాలో bus owners, private bus or tourist buses operate చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా గవర్నమెంట్కి క్వార్టర్లీ బేసిస్లో డబ్బులు పే చేయాలి. పర్ సీట్ అంటే ఒక సీటుకి దాదాపుగా 3,000, 3,500 రూపాయల చొప్పున క్వార్టర్లీ బేసిస్లో గవర్నమెంట్కి పే చేయాలి. సో దీని నుంచి కూడా గవర్నమెంట్ రెవెన్యూ ఉంది. అయితే ఇక్కడ ఏమైనా హెరాఫేరీ ఉందా, ప్రాపర్గా ఇన్కమ్స్ అన్నీ గవర్నమెంట్కి చేరుతున్నాయా లేదా, ఇటువంటివి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇందాక ఈఎస్ఐ అన్నాను. ఎందుకు చెప్తున్నానంటే అండ్ హోటల్స్ కానీ షాప్స్ కానీ ఆర్ ఎనీ ఎస్టాబ్లిష్మెంట్స్లో more than 10 people employees ఉంటే కనుక ఈఎస్ఐ రిజిస్ట్రేషన్ కావాలి. ఈ ఈఎస్ఐ ఎవరికి కవర్ అవుతుందంటే ఎంప్లాయీస్కి ఎవరికైతే నెలకి 21,000 కంటే తక్కువ జీతం ఉందో వాళ్ళందరికీ ఈఎస్ఐ కవరేజ్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరము ఎంప్లాయర్ది. సో వీళ్ళకందరికీ ఈఎస్ఐ కవరేజ్ ఉంటే కనుక వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఈఎస్ఐ హాస్పిటల్స్లో తీసుకోవచ్చు or any other hospitals as referred by the doctors. ఇది ఎందుకంటున్నానంటే ఎక్కువ మందికి మనం ఈఎస్ఐ కవరేజ్ ఇవ్వగలిగితే గవర్నమెంట్కి హాస్పిటల్ బిల్స్ రీఇంబర్స్మెంట్ చేసే పని ఉండదు. అంటే గవర్నమెంట్కి ఖర్చు తగ్గుతుంది, హెల్త్ కాస్ట్ రెడ్యూస్ అవుతుంది. That means ఆటోమేటిక్గా ఇన్కమ్ వచ్చినట్టే, ఇన్కమ్ మిగిలినట్టే కదా, ఖర్చులు తగ్గుతాయి కాబట్టి. సో ఇవన్నీ ఏరియాస్ ఉంటాయి. నేను ఎందుకంటే స్మాల్ సెల్ ఏరియాస్ తీసుకుని మీతో డిస్కస్ చేస్తున్నాను. మీరు as a MLA, head of the constituency, you are like a head of the family, right? So మీకు ప్రజలు అందుబాటులో ఉంటారు, అధికారులు ఆల్ డిపార్ట్మెంట్స్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి అన్నిటినీ అనుసంధానం చేసుకుని అఫీషియల్స్తో మీటింగ్స్ పెట్టుకుని ఫ్రీక్వెంట్గా రివ్యూ మీటింగ్స్ చేస్తూ ఎక్కడ ఎక్కడ ఇన్కమ్ని ఇంక్రీజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయో మీ కాంట్రిబ్యూషన్ కూడా మీ సైడ్ నుంచి మీరు చేయాలి. ఇలాగే చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. అన్నీ ఒక వీడియోలో మనం డిస్కస్ చేయలేదు కాబట్టి ఇంకా 1-2 వీడియోస్ మళ్ళా చేస్తాను. వాటిలో మనము ఫర్దర్గా ఇన్కమ్స్ ఏ ఏ పాకెట్స్ నుంచి ఇంక్రీజ్ చేసుకోవచ్చు, అలాగే ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడానికి ఎటువంటి చర్యలు మనం తీసుకోవచ్చు డిస్కస్ చేద్దాము. Please like, share and subscribe. Thank you all.